Hello friends, welcome to my channel. అందరు ఎట్లుంటారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నా అంటే, పిల్లలు అయితే మొన్న డిమార్ట్లో అయితే గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తెచ్చుకుర్రు. మమ్మీ గులాబ్ జామ్ చేయి, చాలా రోజులు కదా గులాబ్ జామ్ చేయక అనేసి. సో అందుకే ఇప్పుడైతే పిల్లల కోసం అయితే గులాబ్ జామ్ చేస్తున్నా. పిల్లలు అయితే స్కూల్ నుంచి ఇంకా రాలేదు, ఇంకా ఇప్పుడైతే చేస్తున్నా ఫ్రెండ్స్. అయితే ఇంకా మీరు ఇట్లా గులాబ్ జామ్ చేస్తుంటే నాకు ఒక ఐడియా అయితే వచ్చింది. ఎందుకంటే మీరు ఇట్లా అని మీద ప్రాంక్ చేయండి ప్రాంక్ చేయండి అని అయితే కామెంట్లు పెడతారు కదా. సో అందుకోసమే ఇక ఎట్లాగో చేస్తున్నా కదా అనేసి ఆ గులాబ్ జామ్ తోటి అని మీద ప్రాంక్ చేద్దామని అయితే అనుకుంటున్నా. అదేంది గులాబ్ జామ్ తోటి ఏం ప్రాంక్ అని అనుకుంటున్నా ఫ్రెండ్స్? చూడుర్రి, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ పాకానికి అయితే ఇక్కడ వాటర్ అయితే పెట్టుకొని పాకం పట్టుకు పాకం తయారు చేస్తున్నా. ముందు నుంచి అయితే వీడియో ఏం స్టార్ట్ చేయలే, ఎందుకంటే అనుకోలేను నేను ఇట్లా వీడియో తీస్తా అనేసి, ఏ గులాబ్ జామ్ వేసిస్తున్నా కదా పిల్లలకు అన్నట్టుగా. సో ఇప్పుడు చేస్తుంటే నాకు ఐడియా వచ్చింది, పిల్లలు వచ్చే లోపు చేసి చేసి వాళ్ళకి అట్లా తెలియకుండా ప్లాన్ చేద్దాము. వాళ్ళు ఏమనుకుంటారు అంటే వీడియో తీస్తుంది మమ్మీ అంటే ఆ గులాబ్ జామ్ చేస్తుందని వీడియో తీసుకుంటుందేమో మమ్మీ అనేసి అనుకుంటారు. ప్రాంక్ చేస్తున్నానని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. అందుకోసమే ఇంకా ఇప్పుడైతే ఐడియా వచ్చింది కాబట్టి ఇక మీకోసం అయితే చిన్న ప్రాంక్ ఫ్రెండ్స్ ఇదైతే మా honey మీద. ఫస్ట్ అయితే కొన్ని చేస్తున్నా, ఎందుకంటే అన్నీ చేస్తారు కదా టైం అయిపోతుంది, మళ్ళీ పిల్లలు వచ్చేస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ నాకు వీడియో తీసుకోవడానికి ఉండదు, ఎందుకంటే తెలియకుండా ప్రాంక్ వీడియో కాబట్టి. అందుకే ఫస్ట్ కొన్ని చేస్తున్నా. ఇంకొంచెం పిండి అవుతుంది, అయితే తర్వాత చేస్తే ఇక. ఇప్పుడైతే కొన్ని చేసి ప్రాంక్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో అయితే లాస్ట్ వరకు చూడుర్రి, మా అని రియాక్షన్ ఎట్లుంటుంది ఏందనేది, అసలు ప్రాంక్ ఎట్లా చేస్తున్నా చూడుర్రి, వీడియో చూస్తే మీకు తెలుస్తుంది, చెప్తాను. ఇంకా ఇవైతే నాకైతే వాళ్ళు వస్తారేమో తొందర తొందరగా చేసుకోవాలని ఆగంతో అయితే చేస్తున్నా. మా పిల్లలకైతే గులాబ్ జామ్ అంటే ఇష్టమే ఫ్రెండ్స్. మా ఇంట్లో ఇట్లా అందరం తింటాము. ఇంకా Ammulu వాళ్ళ డాడీకి అయితే స్వీట్ అంటే ఫుల్ ఇష్టం, Ammulu కి Ammulu వాళ్ళ డాడీకి. నేను హానే మా ఇంట్లో కొంచెం స్వీట్ తక్కువ తింటాము, వాళ్ళిద్దరు అయితే స్వీట్ బాగా తింటారు ఫ్రెండ్స్. ఇక ఇదైతే పాకం అయితే కొంచెం ఫ్యాన్కి అయితే చల్లార పెట్టుకున్నా. ఇంకా ఇప్పుడైతే వీళ్ళు వేసిస్తున్నా, కొన్ని వేసిన ఫ్రెండ్స్, తర్వాత కొన్ని చేద్దాం అనేసి. అసలు అయింది ఇప్పుడు ఏం చేస్తా అనుకుంటారా ఫ్రెండ్స్, ఇది ఓన్లీ మీకోసం ప్రాంక్ మాత్రమే, మా ఆయన అట్లా చేయాలని కాదు. కాకపోతే మీరు అడుగుతారు కదా ప్రాంక్ అనేసి అయితే చేస్తున్నా. ఇంకా ఇప్పుడైతే అన్ని దీంట్లో వేసి పెట్టినా. ఇప్పుడు ఏం చేస్తా అంటే దీనికి కొద్దిసేపు కొంచెం అయితే మామూలుగా గోరెచ్చగా ఉన్నాయి, కొద్దిసేపు అయినాక ఫ్రిడ్జ్లో పెడతా. ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీసినాక వాళ్ళు వచ్చే ముందు వాళ్ళకైతే వేసిస్తా. Ammulu మీద ఇట్లా ఇద్దామా, ఇద్దరికి ఇద్దామా, లేకపోతే ఆయనకు ఒకదానికేనా?
ఆయనకి ఒక్కదానికి వేయాలి. Ammulu కి
Ammulu కి ఇట్లా వేసిన అనుకో, ఒకవేళ అని తినకుండా Ammulu తిన్నదనుకో చెప్పేస్తుంది ఏంది ఇల్లు ఇట్లుంది అనేసి.
Ammulu కి
అదే అనికే ఇచ్చినాం అనుకో, ఆ నాకు మంచిగా ఉన్నాయి కదా నీకెందుకు అట్లా ఉన్నది అనేసి అంటారు. అట్లా అందుకోసం ఎక్కువ మంది అయితే Ammulu మీదనే చేస్తారు, ఎక్కువ మంది అనికే కామెంట్ పెడతారు, అని మీదనే చేయంటారు కాబట్టి అని మీదనే చేస్తున్నాము. చూద్దాం మరి మా అని రియాక్షన్ ఎట్లుంటుంది ఏందనేది అయితే. సో ఏం చేస్తా అనుకుంటారా ఫ్రెండ్స్, ఏం లేదు, ఈ గులాబ్ జామ్ వేసి ఆ గులాబ్ జామ్ ఓన్లీ అనికి వేసిన దాంట్లోనే ఎక్కువ సాల్ట్ వేసి ఇస్తా.
వచ్చినవారా? హాయ్, గులాబ్ జామ్ చేస్తున్నా మీకోసం.
బాయ్. వావ్,
ఇష్టం కదా? ఇంట్లో చేసిన గులాబ్ జామున్ అయితే మాది ఉంటుంది. ఎక్కువ స్వీట్ తినదు కానీ గులాబ్ జామ్ మాత్రం మాది తింటుంది. అక్కేది ఇంకా రాలేదు.
వస్తుంది.
మానికి ఫాస్ట్ ఊరికి రావాలంటే మమ్మీ ఏం చేస్తుందో ఏం చేస్తుందో ఈవినింగ్ కాగానే ఇంట్లో ఏముందో పోయి ఏం తిందామో అన్న ఆతృత ఎక్కువ అన్నట్టు మానికి
అబ్బో, కొత్త డిష్ చేసుకున్నావా? మంచిగా ఉంది.
కదా. ఈరోజు వచ్చింది, అప్పుడే ఓపెన్ చేసి
గులాబ్ జాములు
గుల్ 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 గులాబ్ జామ్ గులాబ్ జామ్. పోండి ఇక డ్రెస్సులు చేంజ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి రండి, మొహాలు కడుక్కొని రండి, గులాబ్ జామ్ వేసిస్తా,
మంచిగా ఉంది. ఇది చూపిస్తుంది, బాగుంది.
గులాబ్ జామ్ వేసిస్తా. ఇక మా అమ్మలే బుక్ చేసింది ఫ్రెండ్స్, ఇదైతే వాళ్ళ డాడీ కోసం అయితే బాగుంటుంది అనేసి
నేను కూడా ఒకటి ఇట్లాంటి చేసుకున్నాను.
చేసుకుంటాం. కాదు షూలు పోయినాయి, చెప్పులు పోయినాయి,
చెప్పులు కూడా అనుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ టీ షర్ట్ కాడికి వచ్చింది.
క్రాక్స్ క్రాక్స్ అనుకుంటా, చెప్పులు అనుకుంటా, టీ షర్ట్లు కొనుక్కుంటా.
నిన్న ఫుల్ కామెడీ చేసిరు, ఫుల్ నవ్విచ్చారు కదరా, మంచిగా పోతుంది వీడియో అయితే.
వీడియోయా? నిజంగా హ్యాపీయా? హ్యాపీయా?
హ్యాపీ.
ముఖంలో కలకల కొడితే అంతే.
అందుకే అందుకే గులాబ్ జామ్ చేసి పెడుతున్నా మీకోసం.
అందుకనే గులాబ్ జామ్ చేసేసి అని
నేను అదే అందాం అనుకున్నా.
ఈ పిల్ల ఏం చేస్తుంది?
పోండి డ్రెస్ చేంజ్ చేసుకోపోండి ఫ్రెండ్స్. ఇక వాళ్ళైతే ఇప్పుడు ఫ్రెష్ అవుతుర్రు. ఇక వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యే లోపు అయితే నేనైతే ఇప్పుడైతే గులాబ్ జామ్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన. కొంచెం చల్లగా అయినాక తింటే టేస్ట్ ఉంటుంది, అప్పుడే వెంటనే తింటే ఇట్లా అంత టేస్ట్ ఉండదు. సో అప్పటిదాకైతే బ్రేక్ ఇస్తున్నాం మీకు ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్. ఆ లోపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన కదా ఫ్రెండ్స్. ఇక ఫైవ్ మినిట్స్ అయింది కదా, ఇంక పిల్లలకైతే తింటారు అనేసి అయితే పెట్టిస్తున్నా. వాళ్ళకి ఇట్లా డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటారు. నాలుగు వేసినాయేమో అనికి, ఐదు వేసినాయేమో అమ్ములకి. ఫ్రెండ్స్ అప్పుడైతే తీస్తుంటే వీడియో మధ్యలో వచ్చేసి పిల్లలు చెప్పలే కదా ఏం ప్రాంక్ చేస్తారు అనుకుంటారు, వీడియో చూస్తే మీకు తెలుస్తా అని చెప్పాను కదా గులాబ్ జామ్లా. సో ఉప్పు వేయబోతున్నా, ఎంత వేస్తా అంటే ఇంత వేస్తా, ఉప్పు ఉండాలి నోట్లో వేసుకోగానే. అదేంటి నీకు గులాబ్ జాములు చేయరాదు, ఏం గులాబ్ జాములు చేసిన చక్కెర బదులు ఉప్పు వేసిన వాటదో ఏమంటుంది
ఇది ఫస్ట్.
ఏంటిది
సరే, సైడ్కి.
వాటర్, కొంచెం వాటర్ ఇద్దాం. ఫ్రెండ్స్ చూడరే ఉప్పు వేస్తున్నా.
ఏమైందిరా? ఏమైందిరా? స్కూల్ నుంచి రాగానే మొహం కడుక్కోమంటే చలి పెడుతుందంటే మాకంట. గ్రీజర్ వేసుకొని వేడి వాటర్ కడుక్కోవాలి.
జరుగు
రంగు రంగున టీవా రంగు రంగున టీవా రంగున టీవా ఏమైనా అన్నారా?
జరుగు.
మండే పోయినాక అంటారు నిన్ను, ఏందా నేను IT వేసుకుని అట్లా కామెడీ చేసినావా అని. ఫ్రెండ్స్ పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయారు. ఇప్పుడు పిల్లలకైతే నేను చేసిన గులాబ్ జామ్ అయితే ఇస్తున్నా. ఇక టేస్ట్ చెప్పాలి ఇక వాళ్ళు ఎట్లుందనేది అడుగుతా వాళ్ళ వాళ్ళని టేస్ట్. స్పూన్ తీసుకున్నా ఫ్రెండ్స్, తీసుకోబోతున్నా నేను చేసిన గులాబ్ జామ్. మాని కోసం స్పెషల్గా గులాబ్ జామ్ చేసిన. ఇకమో తిని టేస్ట్ ఎట్లుందో చెప్పాలి.
అంటే honey కోసం చేసిన, నా కోసం చేయలేదు.
నీకోసం గిట్లా చేసిన, ఇద్దరికి ఇష్టం. అనికంటే ఎక్కువ ఇంకా అమ్ములకే ఇష్టం గులాబ్ జామ్. టేస్ట్ చూసి చెప్పు. నువ్వే ఎక్కువ తింటావు,
ఎక్కువ నేను స్వీట్స్ తినా. నాకే
మన ఇద్దరం జర తక్కువ తింటాం. బాగుందా? సూపర్.
నేను టేస్ట్
వావ్, చాలా బాగుంది.
ఇలాచి పౌడర్ ఇట్లా మంచిగా చేసిన, బాగుందా? ఏమై ఏమైంది? ఏమైంది?
ఏమో కలిపిరా,
ఏం కలపలే? అక్క తింటుంది, ఏమో కలిపిరంటది.
ఉప్పు కలిపిరా, మొత్తం ఉప్పు ఉప్పు.
బాగు మమ్మీ, బాగుంది. Thank you so much.
చూడు అక్క తింటుంది, నీ నీదెందుకు ఉప్పు ఉన్నది?
అక్కడ మీరు చేయలేదు, నేను తినా.
ఒకసారి మళ్ళీ ఒకసారి తిని చూడు ఎంత బాగుందో. నీ నోరు అట్లుందేమో ఉప్పు ఉప్పు.
ఉప్పు కలిపిరిలా,
కలపలేదురా, కలిపితే అక్క గిట్ట కలుపుతా కదరా, కలిపితే అక్క గిట్ట కలుపుతా కదా.
ఉప్పు ఇలా తింది. తెచ్చి తెచ్చి
ఏది ఇదా? ఇదా?
తెచ్చి చెప్పి ఉప్పు ఇలా కలిపి నోట ఒక్క స్పూన్ పెట్టగానే మొత్తం ఉప్పు
ఏం లేదు, మంచిగా ఉంది, మీకే అట్లా అనిపిస్తుంది.
అవునా?
వద్దురా వద్దురా, అజ్జా.
మా మీద ప్రాంక్ చేసావా మమ్మీ? నీ సంగతి చెప్తా.
చలో
చేసా ఇది ప్రాంక్ చేసా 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 రివర్స్ చేస్తాం.
చలో చలో కడతా పోదా కడతా కడతా పోదా కడతా కడతా కాదా?
నోరంతా
చూసారా ఎంత హుషారు తుప్పేసారు.
ఉప్పు ఉంది కదనే,
మంచిగా తిందాం అనుకున్నా గులాబ్ జామున్, మంచి మంచిగా తినిపించిన.
నరంత పుప్ప
గలీజ్ ఉంది. ఇప్పుడు
కదా.
మాకెట్లుంది మాకెట్లుంటది?
తెలిసిందా మరి మాకెట్లుంటది? ఆశతో వచ్చి తినాలని ఆమెకి ఎట్లుంటది?
జస్ట్ ప్రాంక్ మాత్రమే లేవా తినుర్రి.
నేనే జస్ట్ ప్రాంక్ మాత్రమే.
నేను తినాల.
ఎట్లుంది నా ప్రాంక్? ఎట్లుంది? ఆ ఎట్లుంది
నా ప్రాంక్ ఎట్లుంది? రివర్స్ ప్రాంక్ నాది ఇంకా సూపర్ ఉందిలే.
మరి
చూపిస్తా. పోని పాపమని నీ మీద చెయ్యలేదు, ఆ చెల్లె మీద చేసిన.
అవునా, సరే
నన్ను అనగా బట్టి మరి తినిపించారు కదా.
తినిపిస్తాం
తర్వాత డేంజర్ ప్రాంక్ చేస్తాను నీ మీద.
నువ్వు నా నా మీద ప్రాంక్ చేయలేరులే.
మేము ఇంకా డేంజర్ ప్రాంక్ చేస్తాం మేము మీద.
నీకు ఉప్పు తక్కువ వచ్చింది కదా,
ఎవరు చెప్పారు? మొత్తం ఉప్పు,
ఏ మస్తు ఉప్పు ఉంది.
మరి నువ్వు అంతా ఇది కాలేదు, నాకంతా ఉప్పు ఉప్పు ఇట్లా ఇట్లానే ఉంది.
మొత్తం జ్యూసే వచ్చింది.
అయ్యా ఈమెకు ఉప్పు అలవాటు కదా.
ఫ్రెండ్స్ ఇది ఈ రోజు మా honey మీద నేను చేసిన చిన్న ప్రాంక్ అయితే, ప్రాంక్ కాస్త రివర్స్ ప్రాంక్ అయిపోయింది.
మా మమ్మీ మా honey రివర్స్ ప్రాంక్ అయితే ఆనమి ఏమై మమ్మీ అనేది.
ఆ ఉల్టా మళ్ళీ నాకే తినిపించిర్రు.
ఫ్రెండ్స్ మంచిగా గులాబ్ జామ్ చేసి మంచిగా తిందాం అనుకున్నా, మొత్తం ఉప్పు వేసేసింది.
పాపం నిజంగా మస్తు ఉప్పు ఉంది.
అందుకే ఓన్లీ నీకు వేసిన దాంట్లోనే వేసిన, మొత్తం కలపలే, అందుకే వేస్ట్ అవుతుందని. ఇప్పుడు తిందులే ఇక.
సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నా ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ Ammulu channel subscribe చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం నేను మీ Ammulu subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.